గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రేపు జరగబోయే, 7వ తారీఖు జరగబోయే లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేస్తూ ఉన్నాం. నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలందరికీ మరియు అలాగే print and electronic media సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నది ఏమనగా, 7వ తారీఖు తలపెట్టినటువంటి భారీ సాంస్కృతిక కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్టు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క తేదీని త్వరలోనే ఇంకొక 10-15 రోజులలో, రేపటి ఎల్లుండి తేదీ గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశాల వచ్చే వరకు మేము తెలియజేస్తాం.